Breaking news చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సీసీటీవీ ఫుటేజ్ ని సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించి విశ్లేషించగా నిందితుడు ycp mlc Anantha Babu కుటుంబం సభ్యులు దృశ్యాలు కనిపించినట్లు సమాచారం. ముఖ్యంగా అనంతబాబు భార్య రోజా ఈ హత్య సమయంలో ఘటన జరిగిన ప్రాంతంలోనే ఉన్నట్లుగా తెలియడంతో ఆమెను విచారణకు పిలవాలనుకుంటున్నారు. ఈ క్రమంలో ఆమె కులం గురించి సమాచారం కోసం ఎంఆర్ఓని సంప్రదించారు. కానీ విషయం ఎంఆర్ఓ కార్యాలయం నుంచి అనంతబాబుకు చేరింది. దీంతో తనను కూడా అరెస్టు చేస్తారన్న ఉద్దేశంతో ఆమె హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఈ కేసును నీరుగార్చారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత కొత్త సిట్ వేసి పునర్విచారణ చేస్తున్నారు. ఇందులో భాగంగా హత్య ఘటనలో ఒక అనంతబాబు మాత్రమే కాదని ఇంకా చాలా మంది ఉన్నారని గుర్తిస్తున్నారు. ప్రస్తుతం కాకినాడ ఎస్డిపిఓ దేవరాజు మనీష్ పాటిల్ నేతృత్వంలో సిట్ విచారణ జరుపుతుంది. అనంతబాబు భార్య కూడా హత్య ఘటనలో ఉన్నట్లుగా సీన్ టీవీతో పాటు ఇతర సాంకేతిక ఆధారాలు లభించడంతో విచారణకు పిలవనున్నారు. కానీ వారికి ముందస్తుగా సమాచారం లీక్ అవడంతో కోర్టుకు వెళ్లారు. త్వరలో ఈ కేసులో అసలు హత్యా కారణంతో పాటు అన్ని వివరాలను వెలుగులోకి తెచ్చే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం కాకినాడ నుంచి మా ప్రతినిధి నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి, అసలు మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి దీని గురించి?
Thank you Pavani. అయితే ఇది 2022లో కాకినాడకు చెందిన దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యం హత్య చేసి డోరు డెలివరీ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కేసు సంచలనం అయింది. అయితే ప్రభుత్వాలు కూడా చాలా అంటే ఒడిదుడుకులు కూడా వచ్చాయి. ఎందుకంటే ఈ కేసు అంటే దేశవ్యాప్తంగా కూడా తీసుకెళ్లారు చాలా మంది. అయితే దీనికి సంబంధించిన సిట్ వేశారు. ఈ సిట్ ఏం చేసిందంటే సీసీ ఫుటేజ్ అంతా కూడా సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించి విశ్లేషించగా అయితే ycp mlc anantha babu కుటుంబ సభ్యులు కూడా దీంట్లో ఉన్నారనే సమాచారం ఉన్నది. దీనికి సంబంధించి అక్కడ ఎవరైతే ఉన్నారో క్షుణ్ణంగా వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత వీళ్ళు దానికి సంబంధించి వాళ్ళ భార్య దుర్గాదేవి అంటే రోజా అని పిలుస్తారు, ఆమెకు సంబంధించిన ఆవిడ కులం ఏంటి, అంటే ఆవిడ పరిస్థితులు ఏంటనేది అక్కడికి తెలుసుకోవడానికి ఎంక్వైరీ కూడా చేస్తున్నారన్న సంగతి తెలిసింది. ఇప్పటికే అనంతబాబు 2 సార్లు హైకోర్టులో కూడా ఫీ దాఖలు చేశారు. అప్పట్లో ఈ ఇన్వెస్టిగేషన్ చేసే సమయంలో అనంతబాబు తనంతట తానే హత్య చేశానని చెప్పేసి ఒప్పుకున్నాడు. అయినప్పటికీ కూడా ఇంకా విచారణ కొనసాగిస్తున్నారని చెప్పేసి మధ్యంతర ఉత్తర్వులు ఆపేయాలని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ ఇక్కడితో ఆపేయాలని చెప్పేసి అప్పట్లోనే అనంతబాబు హైకోర్టుకు వెళ్ళినట్టు తెలిసింది. అయితే ఒక సమాచారం చేసేదానికైతే ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తారో ఇన్వెస్టిగేషన్ చేసి ఒక సంస్థకి మీరు ఎలాగ ఆపమని చెప్తారు, వాళ్ళ అనేక ఆధారాలు తీసుకుని వాళ్ళు కొనసాగిస్తారు అని చెప్పేసి అప్పట్లో కూడా మొట్టికాయలు వేసిన సంగతి తెలుస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఇప్పుడు వాళ్ళ భార్యకు సంబంధించిన విషయాలు కానీ అలాగే వాళ్ళ బామర్దుల విషయాలు కానీ ఇదంతా కూడా మరిన్ని ఆధారాలు లభించడంతో అంటే ఈ కేసు ఇంకా ముందుకెళ్తుందని చెప్పేసి గమనించిన ఈ mlc anantha babu మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించినట్టు తెలుస్తుంది. అయితే హైకోర్టు ఏమాత్రం కూడా ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకుని దీనికి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులకి న్యాయం చేసే దిశగా అంటే ఇదంతా కూడా ఈ కేసు విషయం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలందరూ కూడా అదేవిధంగా దళితులు చాలా మంది కూడా ఇక్కడ పోరాటం చేశారు. వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ కేసులో ఎలాంటి తీర్పు వస్తుందన్న విషయంలోనూ. దీనికి సంబంధించి అంటే ఈ నెల 29ని ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. అయితే బలమైన సాంకేతిక ఆధారాలన్నీ ఉండడంతో అరెస్ట్ తప్పదని చెప్పేసి ఇక్కడ లోకల్గా నాయకులు అదే అభిప్రాయపడుతున్నారు. అదే రకంగా ఈ ఏదైతే వీధి సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు అలాగనే వాళ్ళకి సంబంధించిన బంధువులు అయితే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగి ఏదైతే ఒక అది డోర్ డెలివరీ చేశారో ఎవరైతే చనిపోవడానికి కారణమయ్యారో వాళ్ళకి శిక్ష పడుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు. పవన్.
ఎస్ నానాజీ, ఈ హత్య కేసులో అనంతబాబు అండ్ రోజా కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పి అంటున్నారు. సరే, మరి పోలీస్ అధికారులు ఎవరైనా అని నేమ్స్ చెప్తున్నారా ఎవరు అనేది?
అయితే ప్రస్తుతానికైతే పేర్లు అయితే చెప్పలేదు. కానీ ఎందుకంటే వీధి సుబ్రహ్మణ్యం ఒక్కడనే అనంతబాబు ఒక్కడే చంపేశాడు అనేది మాత్రం అవాస్తవంగా చెప్తున్నారు. ఎందుకంటే అతను కూడా చాలా బలంగానే ఉంటాడు. ఆ వ్యక్తిని ఒకటే చంపడం అనేది జరగదు. ఖచ్చితంగా ఒక టీమ్గా ఏర్పడి ఆ టీమ్గా చంపితే తప్ప దీనికి సంబంధించింది అంటే అతను ఒక కారులో తీసుకొచ్చి మళ్ళీ కారులో ఎట్టాలన్నా సరే కానీ ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అవసరం ఉంటుంది. అలాంటిది ఒక వ్యక్తి తీసుకెళ్లి మళ్ళీ ఆ కారులో ఎక్కించడం అని లేదంటే తీసుకురావడం అనేది ఒక వ్యక్తితో అయితే మాత్రం జరగదు. ఖచ్చితంగా దీని వెనకాల వాళ్ళ బంధువులు కానీ స్నేహితులు కానీ ఖచ్చితంగా ఉన్నారు. అయితే ఎవరెవరు ఉన్నారో ఖచ్చితంగా అప్పుడు ఎవరు ఆధ్వర్యంలో ఈ హత్య జరిగిందో హత్య చేసిన వ్యక్తులు ఖచ్చితంగా శిక్ష పడాలనేది ఇక్కడ దళిత వర్గాలన్నీ కూడా అంటే చాలా వరకు అప్పుడు గవర్నర్ని కలిసి అదే రకంగా అప్పుడు ఉన్నటువంటి కోర్టులను ఆశ్రయించి దీనికి సంబంధించి ఇక్కడ ముప్పాళ్ళ సుబ్బారావు గారిని ఒక న్యాయవాది వాళ్ళ తరఫున వాదించడం స్టార్ట్ చేశారు. అప్పట్లోనే ఈ కేసు అంతా కూడా సంచలనం అయింది. అయితే ఢిల్లీ వ్యాప్తంగా కూడా ఈ కేసును తీసుకెళ్లి చాలా మందికి పెద్దలకు కూడా చెప్పినట్టు కూడా మనకి అప్పుడు తెలుసు. అయితే దీనికి సంబంధించి ఈ వీధి సుబ్రహ్మణ్యం కుటుంబానికి అంటే ప్రభుత్వం ఒకవేళ ఎక్స్గ్రేషియా ప్రకటించినప్పటికీ కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి ఆ సంబంధించిన బంధువులు కానీ వాళ్ళు కానీ కోరుకున్నారు. ఈ కేసుతో ఈ సిట్ విచారణతోటి అంటే మళ్ళీ ఒక్కసారి అలజడి సృష్టించాలని చెప్పుకోవచ్చు. ఈ గోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో అతి బలమైన నేతగా ఉన్న అనంతబాబు ప్రతి ఒక్కరిని కూడా అంటే తన కను సైగల్లోనే మొత్తం పరిపాలన అంతా సాగించేవారు. ఇప్పుడు స్థానికంగా అంటే ఇటీవల కాలంలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే కూడా నా మీద బెదిరింపులు చేస్తానని చెప్పేసి కేసు కట్టడం రాజమండ్రిలో కూడా చూసాము. అంటే అంత బలమైన నేత వెనకాల ఒకరే వెళ్ళి వీధి సుబ్రహ్మణ్యాన్ని చంపేశారంటే ఎవరు నమ్మమని చెప్పేసి దళిత నాయకులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించినంతా కూడా అందరూ కూడా వేచి చూస్తున్నారు. అంటే ఎవరిని అరెస్ట్ చేస్తారు, అలాగే ఎవరికి శిక్ష పడుతుంది అనేది కూడా మొత్తం దళిత నాయకులు కానీ అలాగనే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దీంట్లో ఒక్కడు వల్ల మాత్రం అయ్యేది కాదు. ఆల్రెడీ చాలా వరకు వాళ్ళ అంటే బామర్దులు ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఎస్ నానాజీ,
వాళ్ళందరూ కూడా శిక్ష పడుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు.
ఆమె రోజా హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసినట్లు తెలుస్తుంది. మరి హైకోర్టు బెయిల్ ఇస్తుందంటారా?
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బెయిలిచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే వీళ్ళు ఏదైతే సిట్టు విచారణ ఉన్నారో ఇప్పటి వరకు కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి తీసుకున్న ఆధారాలను బట్టి చూస్తే కనుక వాళ్ళు కోర్టు కూడా ఏదైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో దర్యాప్తు సంస్థల్లో ఖచ్చితంగా తన వాళ్ళకు కూడా అంటే వాళ్ళ దర్యాప్తు జరిగేటప్పుడు కూడా ఎటు కూడా మధ్యంతర బెయిల్ ఇవ్వదు. ఎందుకంటే వీళ్ళకి సంబంధించి అంటే చాలా మంది అంటే ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ, ఇది ఒక అంటే ఒక వర్గం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ కానీ అలా కానీ ఇచ్చినంత అయితే కనుక మళ్ళీ ధర్నాలు కానీ లేదంటే మళ్ళీ ఆ కుటుంబ సభ్యులు కానీ దళిత నాయకులు కానీ రోడ్ల మీదకి వచ్చే అవకాశాలు ఉన్నది. ఇలాంటి సమయంలో ఖచ్చితంగా అంటే ఆ ఏదైతే విచారణ జరిగిందో ఆ విచారణ ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఇది రెండోసారి మళ్ళీ వెళ్ళడం. గతంలో ఒకసారి వెళ్ళారు, అప్పుడు అయితే కోర్టు తిరస్కరించింది. మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ వెళ్ళిన తర్వాత అది కూడా బలమైన ఆధారాలు ఉన్నంత పిటిషన్ కూడా తిరస్కరించే అవకాశం ఉన్నది.
ఎస్ నానాజీ, అనంతబాబు భార్యని రోజాని కూడా విచారించబోతున్నారు అని చెప్పి అసలు ఇన్ఫర్మేషన్ ఏ విధంగా లీక్ అయింది అనేది అధికారులు ఏమైనా విచారిస్తున్నారా?
అయితే దీనికి సంబంధించి రెవెన్యూ విభాగంలో ఉన్నటువంటి అంటే కొంతమంది అంటే అప్పట్లో అయినా కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పటికీ కూడా కొంతమంది అధికారులంతా కూడా అనంతబాబు కొనసాగంలోనూ వర్క్ చేస్తూ ఉంటారు, ఏజెన్సీలోనూ. అయితే దీనికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ తనకు సంబంధించిన డీటెయిల్స్ కానీ ఈ సిట్టు విచారణ చేసే సమయంలో అందులో ఉన్న కొంతమంది అది అనంతబాబుకి సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. దీంతో ముందస్తుగా గమనించిన అంటే అనంతబాబు దీనికి సంబంధించి ముందుగానే వెళ్ళి ఆ కోర్టును ఆశ్రయించినట్టు మనకి తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు కానీ నాయకులు కానీ చాలా వరకు ఇదివరకే వాళ్ళతో కలిసి పనిచేశారు కాబట్టి దాంట్లో వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో లేదంటే వాళ్ళకైతే ఎవరైతే సంబంధాలు అందిస్తూ ఉంటారో వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడం వల్ల ముందుగానే ఈ సిట్టు విచారణకు సంబంధించిన లీక్ మందుకు బయటపడింది అనేది విషయం మనకు అర్థమవుతుంది.
Yes, thank you Nanaji.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.
Please watch YK News.